మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ హలో నమస్తే, welcome to Suman T V. నేను మీ సాకిత. ఈ రోజు జగిత్యాల జిల్లాలో ఒక షాప్ లో ఉన్నాము. ఈ షాప్కి ఎందుకు వచ్చామనేది కంటే ముందు కామన్ గా ఒక సమస్య వచ్చిందంటే భయపడే వాళ్ళు ఎక్కువ, ఎదిరించి పోరాడే వాళ్ళు చాలా తక్కువ. కానీ చాకచక్యంతో ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఒక తప్పు జరిగింది అంటే వెంటనే కనుక్కొని పోలీస్ స్టేషన్ లో ఇన్ఫార్మ్ చేసే వాళ్ళు ఇంకా చాలా తక్కువ. అందులో జగిత్యాలలో మెయిన్ గా చెప్పుకోవడానికి కవిత శారీ సెంటర్ ఒకటి. ఎందుకంటే ఆ కవిత గారు మనతోటి ఉన్నారు. అసలు విషయం ఏం జరిగింది, ఇంతవరకు యూపీఐ ద్వారా చాలా మంది బాధితులు ఎంతో మంది ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ ఇబ్బంది పడ్డా సరే ఒక సొల్యూషన్ కనుక్కున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో కవిత గారు కూడా ఒకరు. ఒకసారి తనని అడిగి అసలు ఏం జరిగింది అనేది క్లియర్ గా తెలుసుకుందాం రండి. హాయ్ కవిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా మేడం.
యాక్చువల్గా నేను ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే చాలా మందికి యూపీఐ సిస్టమ్స్ తోటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి, అవునా? కానీ మీరు అందులో చాలా డిఫరెంట్గా, అంటే డబ్బులు పోయినాయి అంటే కాస్త బాధపడే వాళ్ళు, రిటర్న్ రాలేవు అనుకునే వాళ్ళే ఉన్నారు. కానీ వెంటనే వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ చేయాలి, సో అండ్ సో ఇట్లా చేస్తే మనకి ఇది ఒక పాసిబిలిటీ. అసలు ఏం జరిగింది, అతను ఎవరు, ఏంటి, ఒకసారి మీ మాటల్లో మా ప్రేక్షకులకి.
అసలు ఆయన ఎవరో కూడా నాకు కూడా తెలియదు. మా పక్క గల్లీలోనే ఉంటానని చెప్పి ఒక కొత్త కస్టమర్గా వచ్చిండు మా దగ్గరికి. ఎక్కడ అని చెప్పి అడ్రస్ అడిగిన, మా పక్క గల్లీ అని చెప్పారు. ఒకలా ఒక ఒక ఆంటీ పేరు చెప్పారు. వాళ్ళ అబ్బాయిని అని చెప్పగానే శారీస్ తీసుకున్నాడు. ఒక మూడు సెలెక్ట్ చేసుకున్నాడు. చేసుకొని అవి ఇరవై రెండు వందలు అయింది ఆయన బిల్లు. అయిన తర్వాత వాటితో పాటుగా నాకు కొంచెం క్యాష్ అవసరం ఉంది, ఒక టెన్ థౌజండ్ క్యాష్ ఇస్తారా అక్కయ్య అని చెప్పి అడిగారు. అడిగిన తర్వాత ఓకే అన్న. నాకు తెలిసిన వాళ్ళే కదా దగ్గరనే అని చెప్పి పన్నెండు వేల రెండు వందలు పేమెంట్ నాకు స్కానర్కి చేయమని చెప్పిన.
తెలిసిన వాళ్ళే అని.
స్కానర్కి చేయమన్న తర్వాత స్కానర్ పనిచేస్తలే అన్నాడు. తర్వాత నా నెంబర్ చెప్పిన, మొబైల్ నెంబర్, అది కూడా సపోర్ట్ చేస్తలే అన్న తర్వాత మా సార్ నెంబర్ ఇచ్చిన. మా సార్ అందుబాటులో లేరు ఆ టైంలో, సినిమాకి వెళ్ళారు. మా సార్ నెంబర్ ఇచ్చిన తర్వాత నెంబర్ చెప్పంగానే మామిడాల రాజగోపాల్ అని పడింది, నాకు చూపించిండ్రు. తర్వాత సక్సెస్ఫుల్ అమౌంట్ కూడా పన్నెండు వేల రెండు వందలు అని చూపించిండు నాకు అతను ఫోన్లో. నేను ఆయనకు డబ్బులు ఇచ్చేసిన, ఆయన లెక్క పెట్టుకునే లోపు ఈయనకు కాల్ చేసి తెలుసుకుంటా అని చేసేసరికి పేమెంట్ రాలేదని చెప్పిండు ఈయన. ఆ లోపే ఆయన అసలు ఈయన కాల్ రింగ్ అయ్యేటప్పటికి ఆయన వెళ్ళిపోయిండు. అక్కయ్య నేను మళ్ళీ వచ్చి శారీస్ తీసుకుంటా, ఒక పది నిమిషాల వరకు వస్తా అని చెప్పిండు. మనం ఎట్లా అంటే శారీస్ ఇక్కడే ఉన్నాయి కదా, మళ్ళీ వస్తాడు అని చెప్పి భ్రమలో నేను ఉండిపోయినా. ఆయన వెంటనే వెళ్ళిపోయిండు ఇక్కడ నుండి. ఇక తర్వాత తెలిసింది అది ఒకటి ఫేక్ అప్లికేషన్ ఉంటుంది, అట్లా మోసపోవద్దు అని చెప్పి మాకు తర్వాత తెలిసింది. ఇక
ఓకే, వెంటనే మీరు కంప్లైంట్ చేసిండ్రా అదే రోజు, లేకపోతే మళ్ళీ ఏమైనా డిలే చేసిండ్రా?
ఆ రోజు ఒక్కరోజు చేయలేను, ఎందుకంటే ఆగినా. మళ్ళీ తర్వాత ఏమనిపించింది అంటే మనలాగానే ఇట్లా చాలా మంది మోసపోతారు కదా, కంప్లైంట్ చేస్తే కొంతమందికి తెలుస్తుంది అట్లా అని చెప్పి తర్వాత తెల్లారెళ్ళి కంప్లైంట్ చేసిన.
ఓకే, పోలీస్ వాళ్ళు అంటే తొందరగానే రెస్పాన్స్ అయినా మీ కంప్లైంట్కి?
తొందరగానే రెస్పాండ్ అయ్యారు. ఈవినింగ్ వరకే వాళ్ళు కూడా అన్ని గ్రూపులలో పెట్టేసారు, తెల్లవారు అన్ని పేపర్లకు ఇచ్చారు.
ఓకే, ఆయన ఎక్కడ వ్యక్తి అంటే ఎక్కడి నుంచి మామూలుగా తను ఎవరు ప్రాపర్ ఇక్కడైనా మీకు తెలిసిన, అంటే ఇప్పుడు పేరు చెప్పి వచ్చారన్నారు కాబట్టి అసలు నిజంగానే తెలిసిన వ్యక్తేనా తెలియని వ్యక్తా?
ఆహా తెలియదు. ఆయన అన్న తర్వాత నేను ఆయన చెప్పిన అడ్రస్కి వెళ్ళిన, నాకు అమౌంట్ రాకపోతే ఆయన చెప్పిన అడ్రస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పేరుతో అసలు ఎవరు లేరు అని తెలిసింది నాకు. అప్పుడే తెలిసింది మనం మోసపోయినాం, మనలా ఇంకెవరు మోసపోవద్దని చెప్పి మేము తర్వాత కంప్లైంట్ ఇచ్చినాం.
ఓకే, కంప్లైంట్ ఇవ్వగానే ఎన్ని రోజుల టైం టేకింగ్ ప్రాసెస్ అయింది మామూలుగా? స్టేషన్ ఫోర్ డేస్లో దొరికింది.
ఫోర్ డేస్లో దొరికిండు.
మళ్ళీ మనీ రికవరీ చేయించారా?
పిల్లలు రికవరీ ఇంకా చేయించలే. ఇక మళ్ళీ కోర్టు ద్వారా ప్రాసెస్ ఉంటుంది, అది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కాబట్టి మళ్ళీ కోర్టు ద్వారా వెళ్ళాలి కాబట్టి ఇంకా కాలే.
ఇప్పుడు తనని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు.
అవును, అరెస్ట్ చేసిర్రు, రిమాండ్ చేసేసి.
అరెస్ట్ చేశారు. కామన్గా అంటే మేము వచ్చిన ఒక మెసేజ్ అంటే మేము ఎక్కడైనా కానీ సుమన్ టీవీ ఒక జనాలకి అవసరమయ్యే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో మేము ముందుంటాం.
ఓకే,
సో మీకు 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 ఆల్రెడీ నష్టపోయి ఉన్నారు, ఆ బాధ పెయిన్ భరించున్నారు. సో మీలాంటి ఎంతో మంది అమ్మకందారులు ఎంతో మంది ఉంటారు.
అవును,
బిజినెస్ చిన్న చిన్న బిజినెస్లు చేసుకొని ఏదో ఉంటే ఓకే ఆ చిన్న లాభంతో అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నాలాగానే అంటే కొంచెం కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ఎవరైనా కూడా కొంచెం గమనించాలి. నాలాగా ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చి ఇంత అడ్వైజ్ చేసినాం మేము కూడా. ఎందుకంటే నాకు ఇది వరకు చాలా మందికి అట్లా జరిగిందట, నాకు తెలియకుండానే నేను అట్లా జరిగిపోయింది నాకు. నాలాగా మళ్ళీ ఎవరు కాకు కావద్దని చెప్పి కంపల్సరీ చెక్ చేసుకోవాలి. అసలు ఇంకా అపరిచితులు ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే అసలు అమౌంట్ ఉంటేనే బిజినెస్ చేయాలి. ఏదైనా చెప్తే phonepe అంటే అసలు నమ్మద్దు, డైరెక్ట్ క్యాష్ తీసుకుంటే బెటర్.
డైరెక్ట్ క్యాష్ తీసుకుని మాత్రమే.
ఎందుకంటే ఇన్ని రోజులు అసలు ఎప్పుడు యూపీఐ పేమెంట్ అట్లా కాలేదు, ఇప్పుడు అట్లాంటి అప్లికేషన్లు వచ్చినాయి కాబట్టి నమ్మంతే బెటర్.
ఈ కంప్లీట్ ప్రాసెస్లో అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో మీకు అంతగా సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఈ ఇష్యూలో మీకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఎవరు?
బ్యాక్గ్రౌండ్ అంటే ఏం లేదు, నేను మా సార్ వెళ్ళినాం. మేము మా హస్బెండ్ రాజగోపాల్, నేను మా సార్ ఇద్దరం వెళ్ళినాం కంప్లైంట్ చేయనీకి.
సార్ మీ హస్బెండ్ పేరేంటి? ఓకే
మాకంటే ఇక్కడ నేను బీజేపీ పార్టీలో తిరుగుతాను, నేను మహిళా మోర్చాలో కోశాధికారిని, మోర్చా అధ్యక్షురాలు.
ఓకే
నేను మా సార్ ముగ్గురం వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం. మాకు అంటే వేరే మళ్ళీ నేను మా మేడం ఉన్నారు ఇంకా శ్రావణి అని, తనకు కూడా ఏం చెప్పలేను, ఇప్పుడిప్పుడు తెలుసు వాళ్ళకు కూడా విషయం. మేమే డైరెక్ట్ వెళ్ళి ఇచ్చేసినాం. కాకపోతే వెంబడే సిఐ సార్ వెంబడే రిసీవ్ చేసుకున్నారు, రెస్పాండ్ అయ్యారు.
సిఐ గారు రెస్పాన్స్ అయ్యారు. ఓకే, ఇప్పుడు కామన్గా నేరాల్లో ఇది కూడా ఒకటి మెయిన్ స్కామ్ స్కామ్ కాబట్టి కామన్గా ఎన్ని రోజుల టైం పడుతుంది అని చెప్పిండ్రు ఈ కేసు?
అవును,
అంటే కంప్లీట్గా మీ మనీ రికవరీ అవ్వడానికి దానికి ఎంత టైం పడుతుంది అన్న
అట్లా ఏం చెప్పలేరు, తొందరగానే పట్టుకుంటాము.
చేపిస్తా.
ఎందుకంటే సీసీ ఫుటేజ్ దొరికింది మాది. ఇప్పటికీ చాలా ప్లేసులలో జరిగింది, కానీ ఎక్కడ ఏం కూడా మాకు ఇయ్యలేరు ఎవరు ఆధారాలు, ఎలాంటి ఆధారాలు చూపించలే. మీరు సీసీ ఫుటేజ్ ఇచ్చారు కాబట్టి తొందరనే పట్టుకుంటామని చెప్పేసారు.
ఇప్పుడు ఎక్కడ వ్యక్తిని గుర్తించిండ్రు పోలీసులు?
మంచిర్యాల మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఆయన హాజీపేట మండలం ఏదో విలేజ్, రాపల్లి విలేజ్,
మంచిర్యాల జిల్లాకు సంబంధించి. ఓకే ఓకే తను తను అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి
అక్కడ నుండి వచ్చిండ్రు ఇక్కడికి. మా లాగానే పాపం సారంగపూర్లో, శ్రీరాములపల్లెలా ఇక్కడిక్కడ బాగానే జరిగినాయి అన్ని కంప్లైంట్లు ఉన్నాయి.
ఇట్లాంటివి ఇతనే.
ఇట్లాంటివే ఇతనే.
ఓ ఒక్కటే కాదు, కామన్గా ఒక్కటే విషయంలో కాదు, ఈయన చాలా వరకు చేసుకుంటూ నేరాలు చేసుకుంటూనే వచ్చారు. కానీ కవిత గారు తన చాకచక్యంతో ఈ రోజు ఇట్లాంటి పరిస్థితి నుంచి బయటపడ్డారు. అంతేకాదు చాలా మందికి కూడా ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ లైఫ్ రన్ చేసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచింది ఆమె.
సో ఈమె నుంచి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం కదా. కవిత గారు ఎందుకు చెప్పామంటే చాలా మంది యూపీఐ పేమెంట్ వచ్చింది సక్సెస్ఫుల్ అనగానే వెంటనే వచ్చింది అమౌంట్ అని అనుకుంటారు, ఇచ్చేస్తున్నారు. ఐదర్ మనీయే కాదు, సంబంధించిన ఎటువంటి వస్తువులు కూడా ఇవ్వకండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు రీచెక్ చేసుకోండి. ఇలాంటి నేరాలు ఎన్నో జరుగుతున్నాయంట. ఈ వ్యక్తి చాలా చోట్ల చేసి వచ్చింది కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు మన చుట్టూనే ఉంటారు. ఖచ్చితంగా మీ బిజినెస్లతో పాటు మీ వ్యవస్థలు కాపాడుకోవాలంటే కాస్త చాకచక్యం అవసరం. అందుకే కవిత గారిని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. Thank you so much. మీ సుమన్ టీవీతో సాకేత.